నమస్తే. దేశ రాజధాని ఢిల్లీ రక్తసిక్తమైంది. ఎర్రకోట వద్ద ఒక కదులుతున్నటువంటి కారులో పెద్ద పేలుడు సంభవించింది. ఇది ఈ మధ్య కాలంలో దేశం లోపట ఇంత పెద్ద పేలుడు సంభవించడం అనేది జరగలేదు. ప్రస్తుతానికి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నటువంటి సమయానికి అందుతున్నటువంటి తాజా సమాచారం చూస్తే 9 మంది చనిపోయినట్టుగా, 24 మంది గాయపడినట్టుగా మనకి సమాచారం అందుతూ ఉంది. కమర్షియల్ గ్రేడ్ ఎక్స్ప్లోజివ్స్ వాడినట్టుగా ఇప్పటి వరకు ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ పేలుడుకు ఎవరు బాధ్యులు, ఏ ఉగ్రవాద సంస్థ చేసింది, దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు డిస్కషన్లో రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే.
నమస్తే. నమస్తే.
రావు గారు, రీసెంట్గా మనము ఈ 1-2 రోజుల్లోనే రెండు పెద్ద టెర్రర్ మాడ్యూల్స్ని ఏటీఎస్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ భగ్నం చేసింది. 350 కేజీల అమోనియం నైట్రేట్ అని కొంతమంది అంటున్నారు, ఆర్డిఎక్స్ అని కొంతమంది అంటున్నారు, ఏదైతేనేమి పట్టుకున్నారు కొన్ని ఆయుధాలను కూడా. దానికి ఆ టెర్రర్ మాడ్యూల్స్కి ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి ఈ పేలుడికి ఏమైనా సంబంధం ఉండి ఉండొచ్చా?
డెఫినెట్లీ ఉండొచ్చండి. డెఫినెట్లీ ఉండొచ్చు కాదు, ఉంటుంది. ఎందుకంటే ఇది ISI controlled ultimately at the end of the day. ISI నుంచి స్లీపర్ సెల్స్ వేరు వేరు స్టేట్స్లో పెడతారు వాళ్ళు. అలాగే ఎగ్జిక్యూషన్ గ్రూప్స్, తర్వాత లాజిస్టిక్స్ హబ్స్ కూడా వేరువేరుగా పెడతారు. ఒకళ్ళకొకళ్ళకి తెలియకుండా ఉంటుంది ఇది. ఇప్పుడు ఫరీదాబాద్లో రికవరీ అయినాయండి ఎక్స్ప్లోజివ్స్ ఇవన్నీ. ఇది రెండు విధాలుగా అనుకోవచ్చు. ఒకవేళ ఆర్డిఎక్స్ ఇంకా అక్కడ ఆ ఏరియాలో ఆర్డిఎక్స్ కానీ C4 లాంటి కానీ అటువంటి హై లెవెల్ ఎక్స్ప్లోజివ్స్ ఉంటే అవి స్మాల్ క్వాంటిటీస్లో ఉంటాయి. 10 to 20 kgs కంటే ఎక్కువ ఉండదు. అంటే ఒక బ్యాగ్లో పట్టే అంత సామాను కంటే ఎక్కువ ఉండదు, ఒక ల్యాప్టాప్ బ్యాగ్ కంటే. అది వేరుగా పెడతారు. ఎటు అమ్మోనియం నైట్రేట్ అటువంటి వాటిని వేరుగా పెడతారు. ఎందుకంటే అమ్మోనియం నైట్రేట్ అన్నది, పొటాషియం నైట్రేట్ అన్నది అగ్రికల్చరల్ యూసేజ్లో వాడతారు కాబట్టి చాలా ఈజీగా కవరప్ చేయొచ్చు దాని ఎగ్జిస్టెన్స్. దాని ప్రొక్యూర్మెంట్ ఈజీ అవుతుంది, స్టోరేజ్ ఈజీ అవుతుంది. అలాగే కమర్షియల్ గ్రేడ్ అంటే డెటనేటర్స్, దానికి కావాల్సిన వైరు ఏదైతే స్టోన్ బ్లాస్టింగ్, మైన్ బ్లాస్టింగ్లో వాడతారో వాటిని తీసుకొచ్చి ఉంటారు. లాస్ట్ మినిట్లో ఐఎస్ఐ కమాండ్ అండ్ కంట్రోల్లో వీటిని ఒక లీడర్, లోకల్ లీడర్ గ్రూప్ చేస్తాడు. గ్రూప్ చేసి వేరే వాళ్ళకి ఎగ్జిక్యూషన్ టాస్క్ ఇవ్వచ్చు. అయితే గుజరాత్లో అరెస్ట్ అయిన మాడ్యూల్ బేసికలీ ఐఎస్కేపి అంటున్నారు. అంటే isis Khorasan province. Khorasan province అంటే మన అఖండ భారత్ ఇంక్లూడింగ్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఈ ఎటువంటి ఏరియాస్ అన్ని కలుపుకుని ఇంక్లూడింగ్ శ్రీలంక, దీన్ని ఖొరాసాన్ అంటారు. ఈ ఖొరాసాన్ ప్రావిన్స్కి సంబంధించిన isis గ్రూపు ఆఫ్ఘనిస్తాన్లో ఎస్టాబ్లిష్ చేయాలని చూస్తే ఎప్పుడు సక్సెస్ అవ్వలేదు. ఆ గ్రూప్ని పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నట్టు రిపోర్ట్స్ వచ్చినాయండి. దేనికి? ఇండియాలో ఆపరేట్ చేయడానికి, తర్వాత బలూచిస్తాన్ రెబెల్స్కి ఎగ్నెస్ట్గా ఆపరేట్ చేయడానికి, లేకపోతే టీటీపీకి ఆపోజిట్లో ఆపరేట్ చేయడానికి. వాళ్ళకి ట్రైనింగ్, ఇన్ఫర్మేషన్, రిసోర్సెస్ సప్లై చేస్తున్నట్టు చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆ గ్రూప్ ఒకటి, జమ్మూ కాశ్మీర్ బేస్డ్ గ్రూప్ ఒకటి. అంటే పట్టుబడింది నార్త్ ఇండియాలో, ఢిల్లీ వెస్ట్, ఈస్ట్లో అటువంటి ఏరియాస్లో అయినా కానీ, తర్వాత శ్రీనగర్లో అయినా కానీ, బేసికలీ the module ఏంటంటే జమ్మూ కాశ్మీర్ రిలేటెడ్ ఎక్కువ.
కానీ సార్ ఇక్కడ అంత పెద్ద మొత్తంలో 350 కిలోలో 360 కిలోలో పేలుడు పదార్థాలంటే ఇదేదో కేవలం 1-2 చోట్ల ప్లాన్ చేసినట్టుగా లేదు. పట్టుకున్నారు అదృష్టం కొద్దీ, లేదంటే ఒక 15 అంటే సిరీస్ ఆఫ్ బ్లాస్ట్ల కోసం ఇదంతా కూడా అక్కడ సేకరించారని మనం అనుకోవచ్చు. దాంట్లో భాగంగానే ఈ ఢిల్లీలో పేలుడు కూడా జరిగింది అని మనం ఊహించవచ్చు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ. దాదాపు ఒక 15 to 20 blast material అంతా పోగు చేశారు ఒక చోట. అది ఇంప్లిమెంట్ చేసి లోపల అది ఫైనల్ ఆర్డర్స్ ఐఎస్ఐ ఇస్తుందండి అక్కడి నుంచి. వేరియస్ రూపేణాల టెలిఫోన్ కాల్స్ ద్వారా కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ, బ్లాక్ నెట్, బ్లాక్ వెబ్ అని దేన్ని అంటారో దానిలో కానీ, లేకపోతే coded messages via Dubai, Italy, Greece ఇటువంటి కంట్రీస్ నుంచి కోడెడ్ వర్డ్స్లో కానీ, లేకపోతే అక్కడి నుంచి ఫ్లై చేసిన ఒక లీడర్ కానీ, లాస్ట్ మినిట్లో ఫ్లై చేసి ఢిల్లీలో ల్యాండ్ అయిన లీడర్ డైరెక్ట్ బ్రీఫింగ్లో కానీ వాళ్ళు యాక్టివ్ చేస్తారండి. దీనికి రికనసెన్స్ ముందర చేసినట్టు చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆజాద్ మండి ఎక్కడైతే రష్ ఏరియాస్ ఉంటాయో, అలాగే red fort, లాల్ కిలా, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఏరియాలో జనరల్గా ఇండియాని హిందుస్థాన్ అంటారు. హిందుస్థాన్కి వాళ్ళ ప్రకారం ఇంకా రాజధాని లాల్ కిలా. ఆ లాల్ కిలా ఏరియాలో చేయడం వల్ల ఏంటంటే ఇండియా మీద అటాక్ చేసినట్టు ప్రతి కామన్ మ్యాను ఆ ఏరియాలో ఫీల్ అవుతాడు. సో ఈ విధంగా సరే, ఇప్పుడు ఎప్పుడైతే ఈ డొంక కదిలిందో అప్పుడు వెంటనే ఒక తయారైన ఎక్స్ప్లోజివ్ని ఇమీడియట్గా బ్లాస్ట్ చేసి ప్రపంచానికి ప్రూవ్ చేయదలుచుకున్నారు. డినయబిలిటీ తోటి మాకు పాకిస్తాన్కి బేస్డ్ గ్రూప్స్కి సంబంధం లేదు, అందుకనే బహుశా ఇప్పుడు వరకు ఏం రిపోర్ట్ రాలేదు. లేకపోతే LETJM అయితే ఈ పార్టీ క్లెయిమ్ చేసి ఉండేవాళ్ళు. క్లెయిమ్ చేయకుండా లోకల్ గ్రూప్ కానీ, ఇప్పుడు వరకు వినని గ్రూప్ పేరు కానీ, బంగ్లాదేశ్ బేస్డ్ గ్రూప్ పేరు కానీ తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ. నన్ను అడిగితే బంగ్లాదేశ్ బేస్డ్ కానీ ఇండియన్ బేస్డ్ గ్రూప్ కానీ పేరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. చెప్పండి.
ఓకే, కానీ ఇప్పుడు ఈ రెండు terror మాడ్యూల్స్ వెనక కూడా జైషే మహమ్మద్, isis ఉగ్రవాద మూలాలు, సింపథైజర్స్ అని చెప్తున్నారు. అక్కడేమో ఒక నలుగురిని అరెస్ట్ చేశారు, ఇక్కడ ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు. నలుగురులో ఇక్కడ ఒక సిమిలారిటీ ఏంటంటే నలుగురు డాక్టర్లని అరెస్ట్ చేశారు. నలుగురు డాక్టర్లని అరెస్ట్ చేశారు.
అంటే వాళ్ళు క్లెయిమ్ చేయకపోయినా కూడా డెఫినెట్గా ఇది వాళ్ళ పని అయినటువంటి మనం అనుకోవడానికి, లేకపోతే ఏమైనా ఆధారాలు చూపించడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఒకటి గమనించాలండి, ఇప్పుడు వరకు వచ్చిన బిట్స్ అండ్ పీసెస్ రిపోర్ట్స్లో ప్రకారం ఈ నలుగురు ఒకే యూనివర్సిటీలో చదివారు. అంటే అక్కడ ఎవరో బ్రెయిన్ ఎస్ ఆల్ఫనా అని ఏదో యూనివర్సిటీ ఉంది, నాకు ఇంకా డీటెయిల్స్ ఆ యూనివర్సిటీ గురించి తెలియదు.
నలుగురు డాక్టర్లు. ఎస్.
కానీ ఇక్కడ ఎవరో బ్రెయిన్ వాష్ చేసేవాళ్ళు. బహుశా ఈ సర్టిఫికేట్స్, మెడికల్ సర్టిఫికేట్స్ కూడా బహుశా డూప్లికేట్ కూడా అయి ఉండొచ్చు. అంటే లేకపోతే వీళ్ళని స్పాన్సర్ చేసి ముందర నుంచి ఇండియా నుంచి తీసుకెళ్ళి అక్కడ చదివించి స్లీపర్ సెల్స్ కింద ఉంచి వీళ్ళని తర్వాత ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి వీళ్ళని సస్పెషన్ తక్కువ వస్తుంది, తర్వాత వీళ్ళకి మూమెంట్ ఎక్కువ చేసే అవకాశాలు ఉంటాయి, పబ్లిక్ రిసోర్సెస్ ఎక్కువ ఉంటాయి, తర్వాత పబ్లిక్ గురించి ఐడియా ఉంటుంది, దీని గురించి కలవడం కూడా ఈజీ అవుతుంది. వీళ్ళని ఎవరైనా కలవాలంటే డాక్టర్ పేషెంట్ రూపేణా కలవడానికి ఈజీ అవుతుంది. అదే వేరే వాళ్ళు అయితే సస్పెషన్ వస్తుంది నైబర్స్కి. సో ఈ విధంగా ఎప్పటి నుంచో ప్లాన్ చేసి వాళ్ళని మొత్తం ఫండమెంటలైజ్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పంపించినట్టు మనం అనుకోవాలి.
అయితే మామూలుగా ఏంటంటే డాక్టర్ అనేది చాలా మనము గౌరవప్రదమైనటువంటి వృత్తిగా భావిస్తాము. అలాంటి వృత్తిలో ఉండి కూడా ఈ విధమైనటువంటి దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటే ఏంటి మోటివ్ కనబడుతుంది? బేసిక్గా రిలీజన్ మోటివేనా? నేషన్ అసలు వాళ్ళకు అవసరం లేదు, రిలీజన్ మోటివేనా? మతం కోసమే చేస్తున్నారా?
రిలీజియన్ మోటివ్ అన్నది పాకిస్తాన్ బేస్డ్ రిలీజియన్ మోటివ్ అండి. అంటే ఇది కొంచెం అర్థం చేసుకోవాలి. అసీం మునీర్ గారు క్లియర్గా చెప్పారు, హిందువులు ముస్లింలు కలవలేరని. వేరాజ్ ఇండియన్స్ హిందుస్థాన్ ఇండియాలో చాలా ముస్లిం పాపులేషన్ ఉంది, కోట్లు ఉంది, లక్షల్లో కూడా కాదు కోట్లు ఉంది. బహుశా కొన్ని 50-100 కంట్రీస్ పాపులేషన్ కంటే ఎక్కువ ఉంది ఇండియాలో. India is one of the biggest Muslim population country. అందరూ కాదు, ఓన్లీ 5% 2% అంతే ఉగ్రవాదులు. వీళ్ళని ప్రోత్సహిస్తుంది పాకిస్తాన్, ఎందుకంటే two nation theory, two religion theory అన్నట్టుగా. సో ఆ విధంగా ఏంటంటే రిలీజియన్ ఉంది, కానీ ఎవరో ప్రోత్సహించిన రిలీజియన్ అది. అంటే ఆ డిఫరెన్సెస్ ఎక్స్టర్నల్
అంటే మనం జనరలైజ్ చేసి మాట్లాడడం లేదు, కానీ ఇప్పుడు ఏ విధంగా మోటివ్ అవుతున్నారు? ఇంత చదువుకొని ప్రాణాలని కాపాడాల్సినటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వందల సంఖ్యలో ప్రాణాలు తీయడానికి, ముఖ్యంగా ఈ హైదరాబాద్ డాక్టర్ అయితే చాలా రోజుల నుంచి కొన్ని కెమికల్స్ని ఆర్డర్ చేసుకొని ఆన్లైన్లో తెప్పించుకొని తన ఇంటినే ఒక ల్యాబొరేటరీగా మార్చేసుకొని ఏవో చాలా ప్రమాదకరమైనటువంటి ఒక రైజిన్ అనేటువంటి, అంటే సైనైడ్ కంటే ప్రమాదకరమైనటువంటి లిక్విడ్ని ఏదో తయారు చేస్తున్నాడు అని చెప్పి మనకి ప్రైమరీలీ ప్రాథమికంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అంటే ఏమంటారు, బయో వెపన్స్ అలాంటివి ఏమైనా తయారు చేసేటువంటి కుట్ర అది, అలా కూడా అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ అండి. ఆయన ఏంటంటే డినైబిలిటీ, దీనిలో డినైబిలిటీ పెరుగుతుందండి పాకిస్తాన్కి. ఎందుకంటే ఫుడ్ పాయిజనింగ్ ఇప్పుడు రానున్న ఫెస్టివల్స్లో అయ్యప్ప స్వామి పూజలు ఉన్నాయి బోల్డంతా, తర్వాత సంక్రాంతి వస్తుంది.
అవును.
ఈ మధ్యలో బోల్డన్ని ఇప్పుడు జూబ్లీ హిల్స్ గురించి నిన్నటి వరకు బోల్డన్ని ర్యాలీస్ జరిగినాయి.
కరెక్ట్.
ఆబ్వియస్లీ అందులో భోజనాలు ఏర్పాట్లు ఉంటాయి. It is very easy to mix these sort of chemicals అనమాట. సో దానివల్ల ఏంటంటే డినైబిలిటీ పెరుగుతుంది, ఎవరు చేశారన్నది కూడా తెలియదు. తర్వాత ఏంటంటే ఇది అగ్రికల్చరల్ ప్రోడక్ట్ క్యాష్ ఆయిల్. సో దానివల్ల ఏంటంటే అవగాహన చాలా తక్కువ మందికి ఉంది.
అవును.
ఎంతో సీరియస్ టెస్టింగ్ ప్రొఫెషనల్ ఏజెన్సీస్ చేస్తేనే కానీ ఇది ఫుడ్ పాయిజనింగ్ డెలిబరేట్గా చేశారని కూడా తెలియదు. ఇది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే నెయ్యి ఏదైతే ఉందో అది కూడా ఒక అగ్రికల్చరల్ ప్రోడక్ట్. అందులో ఆయిల్స్ కలుపుతున్న రిపోర్ట్స్ చాలా వస్తున్నాయి. హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ కలిపి నెయ్యిని తయారు చేయడానికి వాడుతున్నారు, లేకపోతే కల్తీ చేస్తున్నారు. అటువంటి వాటిలో కల్తీ చేసి ఏకంగా తిరుపతికే సప్లై చేసే ప్రయత్నాలు చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు రిపోర్ట్స్ వస్తున్నాయి, 5 years పాటు దాదాపు 68 lakhs kgs ఎంతో లేకపోతే టన్స్ రాంగ్ నెయ్యి సప్లై చేయడం జరిగింది ఒక రిలీజియస్ ప్లేస్కి, అక్కడ లడ్డు ప్రసాదం తయారు చేసే ప్లేస్కి. ఇటువంటి ప్రయత్నాలు కూడా చేయొచ్చు.
అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఏదో ఒక విధంగా ప్రతీకారం తీర్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఆ రివెంజ్లో భాగంగానే ఈ పేలుడు కూడా సంభవించి ఉండవచ్చా? అండ్ రీసెంట్గా దొరికినటువంటి ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ అన్ని కూడా ఇదంతా కూడా ఆ ఆపరేషన్ సింధూర్కి రివెంజ్లో అనుకోవచ్చా మనం?
మనం రివెంజ్ అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాల్ని కొంచెం వరకు డ్యామేజ్ చేసాం, కానీ వాళ్ళ యాటిట్యూడ్ మాత్రం మార్చలేకపోయాం. అంటే ఏంటంటే వాళ్ళది కంటిన్యూస్. మనం మధ్యలో ఆపరేషన్ సింధూర్ చేసాం, ఎస్ రివెంజ్ ఫ్యాక్టర్ కొంత పర్సంటేజ్ ఉంటుంది, కానీ బేసికలీ వాళ్ళ యాటిట్యూడ్ మారక వాళ్ళకి ఇంకా ఫుల్ పనిష్మెంట్ దొరక్క, అంటే మనం వేళ్లతోటి పెకలించకపోవడం వల్ల ఇంకా వాళ్ళు యాక్టివిటీస్ చేస్తూనే ఉంటారు, డినైబిలిటీ పెంచుకుంటారు, చేస్తూనే ఉంటారు, అందులో సందేహం ఏం లేదు. ఎస్పెషల్లీ అమెరికా నుంచి కొంచెం సపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి మరీ సామర్థ్యం పెరిగినట్టు అనిపించి చేస్తున్నారు.
రెచ్చిపోతున్నారు. ఇప్పుడు ఇది ఇంకా మనకి మన హోమ్ మినిస్ట్రీ ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. డెఫినెట్గా మీరు అన్నట్టుగా 100%, 99% దీని వెనక ఉగ్రవాదం ఉండడానికి 100% అవకాశం ఉంది. ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులని తేలితే కనుక నెక్స్ట్ మన యాక్షన్ ఎలా ఉండబోతుంది? ఆపరేషన్ సింధూర్ కొనసాగిస్తారా? మన కౌంటర్ అటాక్ ఎలా ఉండే అవకాశం ఉంది?
ఇప్పటి వరకు ఉన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీ ప్రకారం ఇండియాలో ఏ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగినా కానీ దాన్ని పాకిస్తాన్ యుద్ధ చర్య కింద లెక్క పెడతామని స్పష్టంగా చెప్పారు. సెకండ్ థింగ్, ఆపరేషన్ సింధూర్ ఎప్పటికీ క్లోజ్ అవ్వలేదు. కేవలం యుద్ధ విరామం మాత్రమే జరిగింది.
Yes,
టెంపరీ బ్రేక్ మాత్రం, టీ బ్రేక్ మాత్రం జరుగుతుంది. అంటే ఏంటంటే ఆపరేషన్ సింధూర్ తిరిగి మొదలు పెడతారు.
correct.
అది టైం అండ్ స్పేస్, అది మా డెసిషన్ తీసుకుంటారు. దానికి స్ట్రాటజీ ఉంటుంది, అదొక టాక్టిక్స్ ఉంటాయి. ఈ రోజునే ఆపరేషన్ త్రిశూల్ ఏదైతే navy, air force, army Gujarat and Rajasthan ఏరియాలో కంక్లూడ్ చేశారో, అన్ఫార్చునేట్లీ ఈ ఈవెంట్ చూస్తే అది ఫినిష్ అయిపోయిన తర్వాత చేశారు. ఒకవేళ మధ్యలో చేసుంటే ఆ ఫోర్సెస్ అన్ని డైవర్షన్ చేస్తే మనం కరాచీని పట్టుకునే ఉండేవాళ్ళం. అందుకని చెప్పి ఈ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత చేసి కొంచెం టైం గెయిన్ చేస్తున్నట్టు అంచనా వేయచ్చు. చెప్పండి
కరెక్ట్. మీరు అన్నట్టుగా ఏంటంటే ఇది ఈ యొక్క ఢిల్లీలో పేలుడు జరిగింది కాబట్టి మిగిలిన అన్ని ప్రధాన నగరాల్లో high alert ప్రకటించారు. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం, ఎక్కడ దేన్ని కూడా లైట్ తీసుకోవడానికి లేదు. రీసెంట్గా దొరికినటువంటి ఆ ఎక్స్ప్లోజివ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా చూడాలి. మరి డెఫినెట్గా దెబ్బకు దెబ్బ కొడుతుంది. ఒకవేళ ఇది ఉగ్రవాద చర్య డెఫినెట్గా అందులో మనం సందేహించాల్సిన అక్కర్లేదు. కాకపోతే అఫీషియల్గా అధికారికంగా హోమ్ మినిస్ట్రీ చెప్పాల్సి ఉంటుంది, మన సైన్యం చెప్పాల్సి ఉంటుంది. చూద్దాం రావు గారు, ఏదైనా కూడా చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.
చెప్పండి. ఒకటే అండి, Public చెప్పాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్కి, ఫుడ్ కోసం అనవసరంగా బయటకు వెళ్ళొద్దు, అవాయిడ్ చేసి అంత జాగ్రత్తగా ఉండండి.
Thank you.
ఎంటర్టైన్మెంట్ 100% అవాయిడ్ చేయండి అంతే.
అంటే సినిమా థియేటర్లు కానీ లేకపోతే ఇలాంటివి అంటున్నారు.
సినిమా థియేటర్లు కానీ, పబ్లిక్ ప్లేసుల్లో కానీ, ఎక్కువ మూకలుగా గ్రూప్గా చేరడం కానీ
ఓకే ఓకే, ఎస్ ఎస్. ప్రభుత్వం చేసే పని, భద్రతా దళాలు చేసే పని, పోలీసులు చేసే పని పోలీసులు ఎలాగో చేస్తారు. ప్రజలుగా మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి మీరు చెప్పినట్టుగా ఆ జాగ్రత్తలు తీసుకుంటారని మనం ఆశిద్దాం.
ఉండాలి. Exact.
Thank you very much Rao గారు. మరి ఢిల్లీలో జరిగినటువంటి ఈ పేలుడికి ఇంతవరకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యులుగా చెప్పుకోలేదు, క్లెయిమ్ చేయలేదు. కానీ డెఫినెట్గా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులుగానే అవడానికి 100% అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో 1-2 రోజుల్లో అన్ని వివరాలు కూడా బయటకు వస్తాయి. మళ్ళీ మనం మరొక చర్చలో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఉగ్రవాద దాడులను నివారించడానికి ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుంటుంది, భారత ప్రభుత్వం రిటాలియేషన్ ఎలా ఉండాలి, ఎలాంటి కౌంటర్ అటాక్ ఉండాలని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.